Hi hello welcome to SASIRAM VLOGS. ఈరోజు మనం కాకరకాయని చేదు లేకుండా కమ్మగా రుచిగా తయారు చేసుకుందామండి. అది కాకుండా సులభమైన పద్ధతిలో ఈజీగా చేసుకుందామండి మనం. దీనికోసం మూడు కాకరకాయలు తీసుకున్నానండి. చిన్నవి, మీడియం సైజు ఉన్నాయి, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదన్నటువంటి కాకరకాయ మూడు తీసుకున్నానండి. కాకరకాయ ఆరోగ్యానికి మంచిది, మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఖచ్చితంగా దాన్ని బాగా చేసుకుందామండి. ఈరోజు ఒక పెద్దది ఒక ఆనియన్ తీసుకున్నాను, మూడు నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, పెద్ద టమోటాలు ఒక రెండు తీసుకున్నానండి. నేనైతే చింతపండు వాడనండి, చింతపండు వేస్తే కొద్దిగా పుల్లగా ఉంటుంది. అలా లేకుండా కమ్మనైన కాకరకాయ కూర అండి ఈరోజు. దీనికోసం ఒక టిప్ అండి, ముందు రాత్రే ముందు రోజు రాత్రిగానే చిన్నగా స్లైసెస్ కట్ చేసేసుకొని దానికి కాస్తంత ఉప్పు పసుపు వేసేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయం తీసేసి అలా పిండేస్తే వాటర్ మొత్తం వచ్చేస్తుంది, అంటే చేదు మొత్తం వెళ్ళిపోతుందండి. అందులోనే చాలా మటుకు చేదు తగ్గిపోతుంది అనమాట. పసుపు ఉప్పు ఈ చేదుని తగ్గిస్తాయి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయి. అలా విత్తనాలు కూడా మనకు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, కానీ నేను విత్తనాలు తీయకుండానే అవి కొద్దిగా రాలిపోయాయండి. బాగుంటుంది చేసుకుంటే, ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరు కూడా ట్రై చేయండి. తర్వాత పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇందులో నేను కొద్దిగా ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసి వేడెక్కాక ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపట్లాడేలాగా వేసుకున్నానండి. అది చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందరూ కూడా ట్రై చేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసాను. వేసేసి కలిపేసుకోవాలండి. అది కలిపేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి ఆనియన్ కొద్దిగా ఎర్రగా కావాలండి, పచ్చివాసన అంతా వెళ్ళిపోవాలి. ఈలోగా నేను ఒక చిన్న పాట పాడతాను, వినండి ఫ్రెండ్స్. అమ్మవారి పాట, భ్రమరాంబికాదేవి గురించి పాడతాను. బాగుందో లేదో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీశైల శిఖర నివాసిని జగధారిణి శుభకారిణి, శ్రీశైల శిఖర నివాసిని జగధారిణి శుభకారిణి, ఓంకారిణి చిద్రూపిణి పరదేవతా భ్రమరాంబికే, ఓంకారిణి చిద్రూపిణి పరదేవతా భ్రమరాంబికే, శ్వేతచంద్రకిరీటిని శశి సూర్యాగ్ని త్రిలోచని, శ్వేతచంద్రకిరీటిని శశి సూర్యాగ్ని త్రిలోచని, చతుర్బాహుదండ విరాజిత దయాన్విత పరదేవత, చతుర్బాహుదండ విరాజిత దయాన్విత పరదేవత, శ్రీశైల శిఖర నివాసిని జగధారిణి శుభకారిణి.
అంతేనండి. ఆ విధంగా ఆనియన్స్ వేసిన తర్వాత టమోటా వేసేసుకోవాలి. ఆ టమోటా, అల్లం వెల్లుల్లి వేసేసి కొద్దిగా రుచికి తగినంత కారం వేసేసి అంతా కలిపి కొద్దిగా నీరు పోసేసి మూత పెట్టేశాను. తర్వాత అండి ఈ మనం పిండి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఇంకో ప్యాన్ పక్కన పెట్టేసి, ఎందుకంటే తొందరగా అయిపోవాలని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకో ప్యాన్ పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. వేపేసుకుంటే పచ్చివాసన పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా కూడా ఆ ముక్కలన్నీ కూడా దగ్గరగా అయ్యే వరకు, అంటే ఎర్రగా అయిపోయి దగ్గరకు అయిపోయే వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని పక్కగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇది చూసారా, ఆయిల్ తేలుతుంది. ఇలా ఆయిల్ తేలే వరకు దీన్ని బాగా చేసుకోవాలండి. బాగా అంటే బాగా కలుపుతూ ఉండాలి, మధ్యలో మాడిపోకుండా అడుగంటకుండా. తర్వాత మనం ఇందులోకి కొద్దిగా వాటర్ వేసేసాం కదా, మగ్గనివ్వాలి, దగ్గరకు అయిపోయే వరకు చేయాలి. అలాగే పక్కన ఇది కూడా ఫ్రై మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చిన్నగా అయిపోయాయి కదా, అలా దగ్గరగా అయిపోయి కాకరకాయ ముక్కలన్నీ కూడా ఎర్రగా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మళ్ళీ పసుపు అంటూ నేను కూరలో వెయ్యనండి, ఎందుకంటే ముందు రోజు మనం పసుపుతోనే నానబెట్టాం కాబట్టి ఎక్కువ అయిపోతుందని వేయలేదండి. చూసారా, ఆయిల్ తేలేసి టమోటా గుజ్జుతో రెడీగా ఉందండి. అందులోకి కొద్దిగా ధనియాల పొడి కానీ గరం మసాలా ఏదైనా మీ టేస్ట్కు తగినట్టుగా వేసుకోండి కొద్దిగా, అంతే. ఇంకా వేరే మసాలాలు ఏవి అవసరం లేకుండానే కమ్మని కూర తయారైపోతుందండి. కాకరకాయ అంటే అబ్బా అనేవాళ్ళు కూడా తినే విధంగా ఉంటుందండి ఇది. చూసారా, ఫ్రై చేసుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసి బాగా కలిసి కలపాలండి. అన్ని ముక్కలకంతా కూడా గుజ్జు పట్టేలాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత దానికి కొద్దిగా మరీ కూడా కొద్దిగా వాటర్ అలా యాడ్ చేసేసి కాసేపు మగ్గబెడతానండి. అంటే మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయి అంతా కూడా నూనె అంతా పక్కకు తేలుతుందండి. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి. కాకరకాయ తప్పకుండా మనం తినాలండి. కనీసం వీక్లీ వన్స్ అన్న కాకరకాయ కూర ఫ్రై కంటే కూడా కూర బాగుంటుంది. తిని ట్రై చేయండి. చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.